నెక్స్ట్ ఈ బ్లాక్ కలర్ ఎక్కడంతా కనెక్ట్ అయి ఉందో 100% అక్కడ రాహు ఖచ్చితంగా కనెక్ట్ అయి ఉంటాడు అనమాట. నెక్స్ట్ బ్లూ కలర్ ఎక్కడంతా కనెక్ట్ అయి ఉందో ఇక్కడంతా డ్యామ్ షూర్ గా శని అనేది ఖచ్చితంగా కూర్చో ఉంటాడు అనమాట. బ్రౌన్ కలర్ దగ్గర కూడా ఖచ్చితంగా రాహు కనెక్ట్ అయ్యి కూర్చో ఉంటాడు అనమాట. నెక్స్ట్ అనేక రంగులు కలిగినటువంటి ఒక స్థితిలో ఉన్నటువంటి వస్తువు ఏదైనా సరే, అది బట్టలు కావచ్చు లేకపోతే వస్తువులు కావచ్చు, ఇది ఖచ్చితంగా కేతు కనెక్ట్ అయినటువంటి ఒక విషయం అనమాట. సో కాబట్టి ఎవరు సరే ఈ కలర్స్ కూడా కాంబినేషన్ చేసేటప్పుడు కన్ఫ్యూజ్ చేసి గందరగోళం చేసుకోవడం చాలా ఇబ్బంది. ఎందుకంటే ఇంటికి ఏమేమి రంగులు వాడాలి ఇవంతా కూడా నెక్స్ట్ నెక్స్ట్ మనం చూడబోతున్నాం కాబట్టి అప్పుడు ఇంకా డీటెయిల్ గా చెప్తాను. కాకపోతే ఇక్కడ ఈ రంగులు కూడా సరే ఖచ్చితంగా 9 గ్రహాలే, వీటి ద్వారానే అక్కడ ఇంట్లో ఇవంతా కనెక్ట్ అయి ఉంది. ఎక్కడెక్కడ ఏ గ్రహం కూర్చోందో మీరు చూసైతే చాలా క్లియర్ గా అర్థమవుతుంది. ఎందుకు చెప్తున్నాను అంటే నైరుతి మూల రాహు మూల అనమాట. అక్కడ మీరు ఖచ్చితంగా రెడ్ కలర్ కొట్టి పెట్టుంటే బెడ్రూమ్ లో ఎర్రటి వస్తువులు లేకపోతే రెడ్ కలర్ తో మీరు అక్కడ ఏమైనా పెట్టడము, క్లాత్ కట్టి పెట్టడము, రంగు కొట్టడము ఇలాంటివి ఏదైనా చేసినారంటే ఖచ్చితంగా భార్యాభర్తల మధ్య చాలా ఎక్కువ గొడవలు జరుగుతూ ఉంటది అనమాట. ఇవి చూడొచ్చు మనం డిఫాల్ట్ గానే. సో నెక్స్ట్ నెక్స్ట్ అవే చూస్తాం కాబట్టి ప్రతిదీ ఈ 9 గ్రహాలే, వీటి యొక్క కలయిక వల్లనే మిత్ర శత్రు గ్రహాలు కలిస్తే ఎలా ఉంటదనే కాంబినేషన్స్ తోనే వర్క్ అవుతుంది. ఓకే, సో కాబట్టి ప్రతిదీ చూద్దాం. నెక్స్ట్ ఇంట్లో ఉన్నటువంటి ఫ్రిడ్జ్ కావచ్చు, ఏసీ కావచ్చు, ఇవంతా కూడా 100% చంద్రుడి యొక్క కారకత్వాలతోనే ఉంటది అనమాట. సో రెఫ్రిజిరేటర్ అనేది ఖచ్చితంగా చంద్రుడే అనమాట. నెక్స్ట్ ఇంటిలో ఉన్నటువంటి నీటి సంబంధించినటువంటి విషయాలు, సంపు కావచ్చు, లేకపోతే నీళ్ళ ట్యాంకులు కావచ్చు, గుంటలు కావచ్చు, కాలువలు కావచ్చు, చెరువులు కావచ్చు, నదులు కావచ్చు, సముద్రాలు కావచ్చు బయట. సో ఇవంతా కూడా సరే ఖచ్చితంగా చంద్రుడి యొక్క కారకత్వంతోనే ఉంటది అనమాట. నీటి వనరులు ప్రతిదీ 100% చంద్రుడి యొక్క కారకత్వంతోనే కూర్చో ఉంటది అనమాట. లోపల ఇంటి యొక్క ప్రధాన ద్వారం ముందర ఉన్నటువంటి ద్వారం వచ్చేసి రాహు అనమాట. ఇంటికి వెనుక వైపు ఉన్నటువంటి ద్వారం వచ్చేసి కేతు అనమాట. ఎందుకు ద్వారాన్ని రాహుగా చెప్పుకుంటున్నాం అంటే మన శరీరంలో కూడా ఉన్నటువంటి ఆ పెదాలను వచ్చేసి ఖచ్చితంగా రాహు కిందకే తీసుకుంటాం అనమాట. అది నోటి పెదాలు కావచ్చు, లేకపోతే కళ్ళు మూసి క్లోజ్ చేసేటటువంటి ఆ కన్ను రెప్పలు కావచ్చు, మన లోపల ఉండేటటువంటి నవరంధ్రాల్లో ఆల్మోస్ట్ ఆల్ ఇలాగే ఉంటది అనమాట. వర్టికల్ గా క్లోజ్ అయ్యి ఇదేటట్టు ఉంటది. రౌండ్ గా సంకోచించి వ్యాకోచించేటటువంటి ఒకే ఒక రంధ్రం ఏదంటే పాయువు అనమాట. సో అది డిఫరెంట్. సో మిగతా కంప్లీట్ గా ఇలాగే ఉంటది మోస్ట్లీ. సో ఈవెన్ దో స్త్రీ ప్రత్యుత్పత్తి అంగానికి కూడా అధిపతి ఎవరంటే ఇక్కడ రాహు అనమాట. సో అలా క్లోజ్ అయ్యి ఓపెన్ అయ్యేటటువంటి విషయాలంతా ఖచ్చితంగా రాహు యొక్క కారకత్వంతోనే ఉంటది అనమాట. అదే అలా క్లోజ్ అయ్యి విడిపోయేటటువంటి ఈవెంట్ నక్షత్రాల దగ్గర మళ్ళీ డిఫరెంట్ గా వస్తుంది, పునర్వసు నక్షత్రం కిందకి వస్తుంది అనమాట. అది నక్షత్రాల గురించి మాట్లాడేటప్పుడు మనం ఖచ్చితంగా మాట్లాడొచ్చు.